హలో ఫ్రెండ్స్ నమస్తే నిరుద్యోగులకు రేవంత్ సర్కార్ గుడ్ న్యూస్ నిరుద్యోగులకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ తెలిపింది గ్రూప్ వన్లో భాగంగా మరో అరవై పోస్టులను పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది గతంలో గ్రూప్ వన్ కింద ఐదు వందల మూడు పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు ఈ మేరకు నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసింది ఈ ఐదు వందల మూడు పోస్టులకు అదనంగా అరవై పోస్టులు పెంచింది ప్రభుత్వం గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను కోరింది రాష్ట్రంలో ఐదు వందల మూడు గ్రూప్ వన్ పోస్టుల భర్తీకి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ గతంలో నోటిఫికేషన్ జారీ చేసింది రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పదహారున ప్రిలిమినరీ పరీక్షను కూడా నిర్వహించారు ఈ పరీక్షను రద్దు చేశారు మరోసారి కూడా ప్రిలిమినరీ పరీక్షను నిర్వహించారు అయితే ఈ పరీక్షా విధానం సరిగ్గా లేదని తెలంగాణ హైకోర్టు రద్దు చేసిన విషయం తెలిసిందే అయితే ఈ విషయంపై సుప్రీంకోర్టులో అప్పీల్ చేయాలా లేదా హైకోర్టు ఆదేశాల మేరకు మళ్ళీ పరీక్ష నిర్వహించాలా అనే విషయంపై తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఇంకా నిర్ణయం తీసుకోలేదు అయితే అదే సమయంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి రాష్ట్రంలో భారత రాష్ట్ర సమితి స్థానంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పాలకవర్గం కూడా మారింది మాజీ డీజీపీ మహేందర్ రెడ్డి చైర్మన్గా నియమితులయ్యారు యూపీఎస్సీ తరహాలో తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేస్తామని తెలంగాణ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు ఈ విషయమై అధికారుల కమిటీ కూడా అధ్యయనం చేసింది యూపీఎస్సీ చైర్మన్ కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా కలిసిన విషయం తెలిసిందే అయితే రాష్ట్ర ప్రభుత్వ ఆయా ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న అరవై పోస్టులను గుర్తించింది దీంతో గ్రూప్ వన్ కింద మొత్తం పోస్టులు ఐదు వందల అరవై మూడుకు చేరుకున్నాయి అయితే గతంలో నోటిఫికేషన్తో కలిపి పోస్టులను భర్తీ చేస్తారా వేరువేరుగా నోటిఫికేషన్ ఇస్తారనే విషయంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉంది